నమస్తే అండి. శ్రీ అయ్యప్ప స్వామి పూజ అండి. మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటి ఓనర్ వాళ్ళు అనమాట. వాళ్ళు ఇంట్లో పూజ పెట్టుకున్నారు అయ్యప్ప స్వామిది. వాళ్ళ కొడుకు అనమాట మాల వేసుకున్నాడు, అందుకని కొండకు పోతున్నారని పూజ పెట్టుకున్నారండి ఇంట్లో. ఇప్పుడు పిలిచింటే పూజకు వచ్చేసాను అనమాట శ్రీ అయ్యప్ప స్వామి పూజకి. ఇక్కడ చూడండి డెకరేషన్ ఏ విధంగా చేశారో. శివలింగం ఆకారం చేసేసి కింద మెట్లలాగా పెట్టేసి ఫస్ట్ వినాయకుడిని, తర్వాత అయ్యప్ప స్వామిని, తర్వాత కుమారస్వామిని, ముగ్గురిని ఇట్లా వరుసగా లైన్లో పటాలు పెట్టారు చూడండి. ఇంకా శివలింగం అన్నమాట, శివలింగం ఆకారం అని ఆ విధంగా డెకరేషన్ చేశారండి, బాగుంది. ఇంకా అక్కడ పూజ కంప్లీట్ చేసేసుకొని అన్నం తినేసి ఇంటికి వచ్చేసామండి. ఈ శుక్రవారం ఉదయం బ్లాగ్ అండి. శుక్రవారం ఉదయాన్నే పేడగల్లాపి జల్లేసి ముగ్గేసి రంగులు జల్లేసానండి. తర్వాత గడపకు కూడా పూజ చేసేస్తున్నానండి. గడపను అలంకరించాను, పసుపు రాసేసి కుంకుమ పసుపు అందుకు అలంకరించి పెట్టేశాను. ఇంకా గడప మీద కూడా ముగ్గేస్తున్నానండి, ముగ్గేశాను. ఇంకా గడప ముందర కూడా ముగ్గేసి రంగులు జల్లేసానండి. సింపుల్గానే వేసానులేండి, హెవీగా ఏమీ లేదు. మళ్ళీ పిల్లలకు స్కూల్కి టైం అవుతుంది కదండి, అందుకనేసి త్వర త్వరగా కంప్లీట్ చేసేసుకున్నాను. చిన్న ముగ్గు వేసి అనమాట. ఇక్కడ స్వామి అమ్మవార్లకు జాజపూలు అనమాట. మాల అల్లలేదండి, నైటు మర్చిపోయా అనమాట, మాల అల్లలేదు, విడిపూలు ఉన్నాయి, విడిపూలే ఇంకా స్వామి అమ్మవార్లకు పెట్టేసి పూజ కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇది శుక్రవారం డే అనమాట. ఇంకా శనివారం అన్న పూలమాల అల్లేసేయాలని పూలమాలలు అల్లేసాను అనమాట. అది కూడా వీడియో తీశాను. ఇక్కడ స్వామి అమ్మవార్లకు పూజ చేసుకున్నాను కదండి. తులసికోట దగ్గర కూడా అంత పసుపేసి పసుపు రాసేసి ముగ్గేసాను అనమాట. ఇక్కడ కూడా దీపం పెట్టేసుకున్నానండి తులసికోట దగ్గర కూడా. ఇంకా పిల్లలకు స్కూల్కి లేట్ అవుతుంది కదండి, ఇంకా అందుకే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారనమాట. నేను కూడా షాప్ దగ్గరకు వచ్చేసి మా పాపకి ఇంతకుముందు ప్రొద్దుటూరు పోయినప్పుడు షాపింగ్లో ఇవి తీసుకున్నాను కదండి, ఒక గౌను ఒక మిడ్డీ అనమాట. వాటికి హ్యాండ్స్ రాలేదు కదండి, అందుకే హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ పొరలు పొరలు లైనింగ్ అవన్నీ వచ్చినాయి కదండి, అవన్నీ కుట్లు ఊడిపోకోకుండా వాటికి మళ్ళీ ఒకసారి స్టిచ్ చేసేసాను అనమాట. హ్యాండ్స్ జాయిన్ చేసేసి అవన్నీ కుట్లు అనేది జారిపోకోకుండా మళ్ళీ స్టిచ్చింగ్ చేసేసాను. వీటికి కానీ ఆ గౌనుకి కానీ రెండింటికి అయిపోయినాయి అనమాట, స్టిచ్చింగ్ చేసేసాను. ఇట్లా చేస్తే కుట్లు అందుకు జారిపోకుండా ఉంటాయండి. రెడీమేడ్ కాబట్టి వాళ్ళు పెద్ద సైజు కుట్టు వేస్తారనమాట, అందుకు నేను మళ్ళీ కుట్టు వేసి పెట్టేశానండి. ఇది ఇక్కడ బచ్చల కూర అండి. బచ్చల కూర మా అత్త తీసుకొని వచ్చిందనమాట. ఇది బచ్చలాకు అనమాట, నాటు బచ్చలాకు. ఎట్లెట్లనో ఆకు చూడండి ఈ విధంగా ఉంది. వెనక సైడ్ ఇలా ఉంది, ముందు సైడ్ ఆ విధంగా ఉంది. వీటికి సన్నగా ఫ్లవర్స్ కూడా వచ్చేసాయండి. పర్పుల్ కలర్లో ఉన్నాయి చిన్నగా ఫ్లవర్స్. వీటికి కాయలు కూడా ఉన్నాయండి, ఇత్తనాలు. అందుకు కొన్ని పచ్చిగా ఉన్నాయి ఇత్తనాలు, కొన్ని పచ్చిగా ఉన్నాయి కొంచెం ముదిరింటాయి కదండి. ఆ ఇత్తనాలలోంచి సన్న ఇత్తనాలు వచ్చినాయండి. వాటికి ఇప్పుడు బచ్చల కూర ఇత్తనాలు అనమాట, నల్లగా ఉన్నాయి. లాస్ట్లో చూపిస్తాలేండి. ఇది పప్పులోకి టేస్ట్గా ఉంటుందని మా అత్తయ్య ఇచ్చిందనమాట. ఇది వలిచేస్తున్నానండి. ఇది ఇవేనండి, నల్లగా చిన్న చిన్నగా ఉండేవి చూడండి ఇత్తనాలు, బచ్చల కూర ఇత్తనాలు. ఇవి చల్లేస్తే మొలుస్తాయని పక్కన ఎత్తి పెట్టేశానండి. అంతకే ఆవు వచ్చేసిందనమాట. ఆవుకు పండ్లు పెట్టేశానండి, టమేటాలు. అవి తినింది. వెళ్ళిపో అని చెప్తున్నాను. అది రఫ్గా ఉందండి ఆవు, వెళ్ళదనమాట, చెప్పినా కానీ వినదు. వేరే ఆవులు అయితే చెప్పిన మాట వినేసి వెళ్ళిపోతాయి. ఈ ఆవు రఫ్గా ఉంది, వెళ్ళను అంటుంది చూడండి. ఇవి మారేడు కాయలండి. ఇవి దేవుని మందిరంలో పెట్టుకొని పూజ చేసుకుంటారంట. మారేడుకాయలు, మారేడు దళాలు అన్నమాట. ఇవి వేరే వాళ్ళకి ఇవ్వాలని ఇక్కడ పెట్టారు షాప్లో, వేరే వాళ్ళు ఇచ్చారనమాట. వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు ఇవి మారేడుకాయలు. తర్వాత జాజిపూలు శుక్రవారం మాల అల్లి స్వామి అమ్మవార్లకు అలంకరించలేదు కదండి. ఇంకా స్వామి శనివారం అన్న స్వామి అమ్మవార్లకు అలంకరిద్దామని ఇక్కడ పూల అన్నమాట మాల అల్లేస్తున్నాను. పూలు కూడా ఎక్కువ వచ్చాయన్నమాట. రోజుకు కొద్ది కొద్దిగా వస్తాయండి. ఇవి 4-5 రోజుల పూలు అనమాట. ఫ్రిడ్జ్లో అలాగనే పెట్టేశాను. ఇప్పుడు మాల అల్లేసానండి, పెద్ద మాల వచ్చేసింది అనమాట. ఈ పూలతో స్వామి అమ్మవార్లను అలంకరించి పూజ కూడా చేసుకున్నానండి. అది రేపు అప్లోడ్ చేస్తానండి, శనివారం వీడియో అనమాట. ఈ రోజుటికి ఇంతేనండి ఈ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.